హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీతో పాటు మేమందరం కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను చేసినటువంటి రెసిపీ ఏంటి అంటే గుమ్మడికాయ. ఎంతో ఆరోగ్యకరమైనటువంటిది. ఇది జుట్టు సమస్యలకు పరిష్కరిస్తుంది. అలాగే తలలో ఏమైనా చుండ్రు లాంటిది ఉన్నా కూడా పోగొడుతుంది. అలాగే ముఖ్యంగా ఇది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇది ఇది తీసుకోవడం వల్ల థైరాయిడ్ని కూడా కంట్రోల్లో పెడుతుంది, థైరాయిడ్ కంట్రోల్ చేస్తుంది. ఈ కర్రీ ఏంటంటే గుమ్మడికాయ పులుసు, ఇది గుమ్మడికాయ గ్రేవీ. ఇది రైస్, చపాతి, పుల్కా అన్నిటిలోకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఇంత ఆరోగ్యకరమైనది, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి గుమ్మడికాయ కర్రీని ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గుమ్మడికాయని ఇలా అంటే ఇప్పుడు ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అన్నమాట. ఈ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఈ పీస్ తీసుకొని ఇలా పై చెక్క అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చాలా టైట్గా ఉంది. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని సీడ్స్ని పడేయనవసరం లేదు. ఈ సీడ్స్ పడేయకుండా ఇలాగే ఎండబెట్టుకోవచ్చు. ఎండబెట్టుకొని మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు వీటిని. నేనైతే ఈ సీడ్స్ ఇలాగే ఉంచేసి ఎండబెట్టి పెడతాను. ఇదంతా కూడా ఇలా తీసుకోవాలి. సీడ్స్ కూడా ఎక్కువ లేవు, ఎందుకు కొంచెమే ఉన్నాయి చూడండి. ముందుగా ఈ పైన ఇదంతా కూడా తొలగించుకోవాలి. గుమ్మడికాయ అంతా కూడా చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే చూడండి ఈ లెవెల్లో కట్ చేస్తాను. ఇంకా చిన్న అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ కావాల్సినటువంటి ఉల్లిపాయలు అలాగే టమోటాలు ఇవి ఉడికించి పేస్ట్ చేసుకోవాలి. ఉడికించి పెట్టాను వీటిని. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కర్రీని బట్టి తీసుకోవాలి. నేను రెండు మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ స్పూన్ జీరా. ఆయిల్లో జీరా వేయించుకున్నాక ఇప్పుడు కట్ చేసి ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ మెత్తగా ఉడికే వరకు ఇట్లా ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా ఉడికించుకున్నాము కదా, ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ, టమాటా ప్యూరీని నేను ఉడికించి పేస్ట్ చేయకుండా ఇలా చేతితోటి మెత్తగా చేస్తున్నాను.
ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ టమాటా పేస్ట్ అంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అంతా కూడా ఉడికింది చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పావు స్పూన్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు పావు స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు వేసి ఇట్లా సిమ్ మీద పెట్టి కొంచెంసేపు ఉడికించాలి. ఒక పది నిమిషాలైనా సిమ్ మీద ఉడికించుకోవాలి. ఏమీ వేయకుండా ఈ తాలింపులోని ఇట్లా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ ఉడుకుతుంది కదా, ఈ కర్రీ ఉడికే టైంలో ఇప్పుడు కొంచెం చెక్క, లవంగాలు, జాజికాయ, అలాగే కొంచెం జీరా ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. నాకు ఇది కరెంటు కూడా పోయింది, రోట్లోనే దంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇవి సిమ్ మీదే పెట్టి పది నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు curry powder curry powder one and half spoon, అలాగే కారం కారం ఒక స్పూన్ వేసుకోవాలి. మనం దీంట్లో ఇప్పుడు మసాలా కూడా పెద్దగా వేయట్లేదు. చెక్క, లవంగం, జాజికాయ మాత్రం పొడి చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. కర్రీ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గుమ్మడికాయ తీసుకోవడం వల్ల. ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడికించినటువంటి వాటర్ అన్నమాట ఇవి. ఈ వాటర్ని పోస్తున్నాను. ఇప్పుడు ఆన మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇటు ఆన మీద పెట్టి మనకి ఆ గుమ్మడికాయ ముక్కలు అనేటివి ఉడికే వరకు ఉడికించుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. కర్రీలో ఉడికే టైంలో తయారు చేసి పెట్టుకున్నటువంటి చెక్క, లవంగాలు, జాజికాయ, జీరా పౌడర్ వేసుకోవాలి. కర్రీ అంతా కూడా ఈ పౌడర్ వేసుకోవడం వల్ల కర్రీ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గుమ్మడికాయని తినలేనటువంటి వాళ్ళు ఇలా కర్రీ రూపంలో కూడా చేసుకోవచ్చు. అలాగే స్నాక్స్గా కానీ లేదా పచ్చడి కూడా చేసుకొని తినవచ్చు. మనకు నచ్చినటువంటి స్నాక్స్ రూపంలో చేసుకొని తినవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఇది వారంలో రెండు మూడు సార్లు అయినా తీసుకుంటే కనుక మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జుట్టు సమస్యకు కూడా బాగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు అనమాట, నిమ్మకాయల చిన్న భాగం అంతా తీసుకొని చింతపండు ఇలా రసం తీసుకొని పోసుకోవాలి. ఇందులో బెల్లం కూడా ఇష్టమైన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో బెల్లం వేయట్లేదు. ఇప్పుడు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఒకసారి వేసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉంది, ఇప్పుడు మళ్ళీ ఒకసారి సాల్ట్ వేస్తున్నాను. అంటే మరీ పులుసుగా కాకుండా కొంచెం గ్రేవీగా ఉండేటట్టుగా కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీల్లోకి, రోటీలు వాటిలో కూడా సూపర్గా ఉంటుంది కర్రీ. లాస్ట్గా కరివేపాకులు వేసుకోవాలి. ఈ గుమ్మడికాయ చాలా తొందరగా ఉడుకుతుంది. మనం కర్రీ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. అందరూ ట్రై చేయండి కర్రీని. అలా అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి ఈ కర్రీ తీసుకోవడం వల్ల. ఇప్పుడు ఇది నేను స్టవ్ ఆపేస్తున్నాను. కర్రీ అయితే అంతా రెడీ అయ్యింది. గ్రేవీ కూడా బాగా దగ్గర పడింది. అందరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియో చూసి రెసిపీ మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ పెట్టండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ తయారు చేయండి. ఇన్ని పోషకాలు కలిగినటువంటి గుమ్మడికాయ కూరని తప్పనిసరిగా ట్రై చేయండి. కాల్షియం, ఐరన్, మెగ్నీషియం లాంటి పోషకాలు ఉన్నటువంటి ఈ కర్రీ ఏంటంటే గుమ్మడికాయ పులుసు ఇది, గుమ్మడికాయ గ్రేవీ ఇది. రైస్, చపాతి, పుల్కా అన్నిటిలోకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఇంత ఆరోగ్యకరమైనది ఇది. వారంలో ఒకటి రెండు సార్లు కూడా తీసుకోవడం వలన కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ గుమ్మడికాయ వల్ల కూడా. కొంతమంది జ్యూస్గా తాగలేకపోవచ్చు, జ్యూస్గా తాగలేని వాళ్ళు ఇలా కర్రీగా కూడా చేసుకుని తినవచ్చు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి గుమ్మడికాయ కర్రీని అనేక విధాలుగా కూడా చేసుకోవచ్చు. స్నాక్స్, అలాగే స్వీట్, జ్యూస్ ఇలా అన్ని రూపంలో కూడా చేసుకుని తినవచ్చు. Thank you, thank you for watching.